శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. శనివారం రోజున అనగా తేదీ 21/6/2025 యోగా డే సందర్భంగా మన కంపెనీ చైర్మన్ సార్ గారి నిర్ణయాలను పాటిస్తూ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో గోదావరిఖని బ్రాంచ్ నందు యోగా ట్రైనర్ శ్రీమతి పులికంటి సుజాత మేడం గారు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ యోగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మన కంపెనీ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు మరియు RS and share holder Nagula Sridhar sir గారు మరియు బండారి సరితా మేడం గారు మరియు తుంత కనకలక్ష్మి మేడం గారు మరియు పెనుగొండ స్వాతి మేడం గారు మరియు బుర్ర రజిత మేడం గారు మరియు జనగామ సుగుణ మేడం గారు మరియు జగన్నాథుల భారతి మేడం గారు మరియు మేరీ లతా మేడం గారు మరియు మాచర్ల మౌనిక మేడం గారు మరియు రాచమల్ల సంధ్యారాణి గారు మరియు న్యూ మెంబర్స్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణువు.
గురు బ్రహ్మ గురు విష్ణువు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ.
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
ఒత్తిడిని దూరం చేసి మానసిక ఆనందాన్ని శారీరకంగా దృఢంగా మార్చే దివ్య ఔషధమే యోగా. యోగా అంటే శ్వాస మీద ధ్యాస. నిత్యం యోగా చేయండి, ఆరోగ్యంగా జీవించండి. నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవపు శుభాకాంక్షలు. యోగా చేయడం వల్ల దూరమయ్యే సమస్యలు. యోగా చేస్తే ఈ సమస్యలన్నీ దూరం. యోగం ఆత్మజ్ఞానం, అంతర్గత శాంతిని పొందడానికి ఒక మార్గం. ఇది శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. యోగాతో ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. దీని వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా మానసిక ఏకాగ్రతను పెరుగుతుంది. గుండె, ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. తద్వారా అనారోగ్య సమస్యలు దరిచేరవు. యోగ నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. అలసట, చిరాకును తగ్గిస్తుంది.
ఇది వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదించేలా చేసి చురుగ్గా ఉంచుతుంది. యోగా అనేది ఒక సంపూర్ణ జీవన విధానం. ఇది శరీరం, మనస్సు, ఆత్మను సమతులలో ఉంచుతుంది. శ్వాస మీద ధ్యాస, మనకై మనం చేసే అన్వేషణ, అదే యోగా. అది తనువును, మనస్సును, ఆత్మను ఏకం చేసే ఒక సాధనం. మరోసారి మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యోగా దినోత్సవం సందర్భంగా మన గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ నందు యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పులికంటి సుజాత మేడం గారు అందరికీ యోగా క్లాసెస్ నిర్వహించడం జరిగింది.
3, 4, 5. 1, 2. ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది, గాలిలో తేలినట్టుగా అనిపిస్తుంది.
మేడం గారికి మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ తరపున చిన్న సత్కారం చేయడం జరిగింది. సో ఇదండి మన గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ నందు జరిగినటువంటి యోగా డే విశేషాలు. Thank you, thank you to all. SSC Media One channel, Shivasai groups. నేను మీ దివ్య కిరణ్.